హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ ఈ మధ్య కాలంలో పాంత నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది పాంతకాలపు నోట్లు ఉంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తున్నారు అయితే కొందరిలో పాతకాలపు నోట్లు పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తుంటారు అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటు ఉంటే మీరు కోటీ కావచ్చు ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాన్ని ప్రకటిస్తోంది అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా నలభై ఐదు వేలు కేవలం రూపాయి నోటు మాత్రమే కాదు పాత పది వంద ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీ డిమాండ్ ఏర్పడుతోంది ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాల్లో వేలకు వేలు విక్రయిస్తున్నారు ఉన్న వంద రూపాయల నోటును కాయిన్ బజార్లో పదహారు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు అంతేకాదు పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట నలభై ఐదు వేల రూపాయలకు అమడవుతోంది ఈ నోట్ యొక్క సిరీస్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్గా ఉంది అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన ఐదు వందల రూపాయల పాత నోటు ఆన్లైన్లో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు ఈ నోట్స్ క్రమ సంఖ్య ఒకటి ఆరు ఒకటి ఆరుతో మొదలవుతోంది అలాగే సెవెన్ జీరో వన్ ఫోర్ టూ జీరో సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో పదివేల ఐదు వందల రూపాయలకు అమడవుతుంది అంతేకాదు ఎరుపు రంగులో ముద్రించిన పది రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఇరవై వేల రూపాయలకు విక్రయిస్తున్నారు అయితే అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకానికి ప్రచారం చేస్తోంది చేసేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు నాణ్యాలను జమ చేస్తూ ఉంటారు మరికొంతమంది స్వాతంత్రం కాలం నాటి ఈ పాత నోట్లను నాణాలను జమ చేసేందుకు ఇష్టపడుతుంటారు అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు ముందుకు వస్తుంటారు అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే ఇలాంటి పాత నోట్లు పాత నాణాలను పొందడానికి భారీ మొత్తాన్ని చెల్లిస్తున్నారు ఇలా పాత కాలపు నోట్ల బండిలను భారీ మొత్తంలో విక్రయించవచ్చు ఇలా ఒక రూపాయి నోట్ల కట్టగాని పది వంద రూపాయల నోట్ల కట్టలు ఉన్నట్లయితే భారీగా సంపాదించవచ్చు ఇది నిజమేనేమో అన్న అనుమానాలు ఉండొచ్చు కానీ పాత నోట్లు నాణాల విలువ పెరిగినది నిజం కొన్ని పాత నోట్లు నాణ్యాలను కూర్చిపెట్టి వాటిని చాలా సంవత్సరాల తర్వాత పునరుద్ధరించి మంచి ధరలు అమ్మడం అనేది ఒక వ్యాపారంగా మారింది అనేక మంది ఈ అవకాశాన్ని వాడి వాటిని ఎక్కువ ధరకు విక్రయించడం ద్వారా మంచి లాభాలు పొందుతున్నారు పాత నోట్లు నాణాలు కేవలం వాటి హిస్టరీ కళాత్మక విలువ అలాగే వాటి అరుదైనత వల్ల ప్రాచుర్యం పొందినవి వీటిని సేకరించడం వలన వారు భవిష్యత్తులో మరింత ధనవంతులై ఈ వ్యాపారంలో మంచి విజయాన్ని సాధించవచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే